ఇది వచ్చేసి సోర అంటారంట, టోనా లాగే ఉంటది, ఐట్లో ఒక రకమే, కాకపోతే ఇది పెద్ద చేప అవదంట, ఇంతేనంట ఇది, ఇంతకు మించి పెద్దది అవదంట.
ఇంకా పెద్ద ఉంటుంది.
వేరేవైతే ఇంకా పెద్ద అవుతాయా?
4 కేజీలు 5 కేజీలు ఉంటుంది.
ఇవన్నుండి ఇంటికాడ ఎవరు కట్ చేస్తారని అడిగారు. మేమే అంటే మీకు రాదులే, నేనే కట్ చేసి ఇస్తాను, దాన్ని చాలా పలసగా కట్ చేయాలని చెప్పాడు అన్న. అందుకని అన్న దగ్గర కట్ చేయించుకుంటున్నాం.
ఒక 200 రూపాయలు అమ్ముతారు బయట.
బయట.
నువ్వు పోయి అక్కడ తిని చూడు హోటల్లో, ఒక ముక్క 200 రూపాయలు అమ్ముతారు నీకు.
అవునులే, ఈడు తిన్నాడంటే ఎంత రాజీ నువ్వు తిన్నప్పుడా?
అంతే 250 ఉంటుంది ఫ్రై చేసిన పీస్, ఇంకా సన్నగా ఉంటుంది.
చిన్నదే, అది కూడా ఇంకా పలసంగా ఉంటుందేమో.
నేసారే
ఇంకా పలస ఉంటుంది వాళ్ళ కోసేది.
మీ నువ్వు నేసేప్పుడు
ఇదిగోండి నల్లంజరం జన, ఇది
నువ్వు వస్తారు కదా.
హై కాస్ట్ జన. ఒరే వీటికి పొరలు పొరలుగా ఉన్నాయి రా లోపల.
కండ ఎట్లాంటి కండ అనుకున్నావా?
అటు చూడా, సుడులు సుడులుగా ఒక్కొక్క మొక్కకి సుడులు సుడులుగా తిరిగి చూడు. అది అసలు చేపలాగలేదు నాకు, అది పెద్ద తట్టనట్టున్నది.
టేస్ట్
నాయనా జాగ్రత్త సామె,
కేంద్ర నాయన హోటల్లో సేల్ చేస్తున్నారా? నిదానంగా నిదానంగా.
చిన్నగా రా.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఒకసారి మన సముద్రం కాడ పోయి నల్లంజరం కొన్నాం, అది కేజీయే ఉండింది. అది వచ్చేసి 500కి ఏమో తీసుకొచ్చాం. మొత్తం నాకైతే జ్వరం వచ్చేసింది. ఈడైతే తిరుపతికి వెళ్ళిపోయాడు, ఈడొక్కడే తినేసాడు దాన్ని.
నేను ఒకటే తిన్నా ఫ్రెండ్స్,
ఈడు మా మామ కలిసి దాన్ని దుమ్ము రేపేశారు.
భలే ఉండింది.
అప్పటి నుంచి మేము తినాలి తినాలనుకున్నాం. ఈ రోజు ఫోన్ వచ్చింది, 4 కేజీల నుంచి 5 కేజీలు ఉందంట వంజరం. ఇప్పుడు పోతున్నాం దానికోసం మనం లైట్ హౌస్ అనే ఊరికి.
అవును,
సముద్రం మనం క్యాంపింగ్ కూడా చేస్తున్నాం, మీరు చాలాసార్లు చూస్తుంటారు. వాళ్ళైతే ఆ రోజు నైట్ పోయి ఉదయాన్నే వచ్చేస్తారు, ఫ్రెష్గా ఉందంట చేప. ఇప్పుడు పోయి చూసి ఎంత పడుతుందో, ఎంత ఉన్నదో, ఎలా చేస్తాం అన్నీ అయితే ఈ వీడియోలో చూపిస్తాం. వీడికి మాత్రం పెట్టం,
ఈసారి ఈతరం పెట్టలేదు, ఈసారి కూడా ఇద్దరు పెట్టేది ఈసారి కూడా
ఎందుకు పెట్టరా, తోలు పెరికేస్తాయి నా కూరని.
చూద్దాంలే.
సరే మీరు కూడా వచ్చి చూసేద్దరు. ఇక్కడ మొయ్యలు పడతా ఉంటారు, ఇప్పుడు సీజన్ కాదనుకుంటా, ఎవరు లేరు. మామూలుగా అయితే ఇక్కడ కూర్చునేస్తుంటారు, భలే ఉంటాయి మొయ్యలు కూడా. రాయగుంటపాలెం బ్రిడ్జ్ అంటారు దీన్ని. లైట్ హౌస్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు వాళ్ళ ఇల్లు ఏడో తెలీదు, పొయ్యి ఎత్తుక్కోవాలా. ఎత్తుకొని వాళ్ళ ఇంటికాడ అయితే ఇంకా చేప ఎట్టుందో చూపిస్తా. ఇక్కడ లైట్ హౌస్ ఉంటుంది, అందుకనే ఈ ఊరిని లైట్ హౌస్ అని పిలుస్తుంటారు. ఊరి పేరు ఏదో కరెక్ట్గా తెలీదు, కనుక్కొని చెప్తా మీకు. చూడండి ఎట్టుందో లొకేషను, సముద్రం, దాని వెనకాలే సముద్రం ఉంటుంది. అజయ్ గారు చూడండి ఎంత పెద్ద సంచి ఎత్తుకొచ్చున్నాడు చేపలకి. వీడికి చిన్న,
పెద్ద చేప ఫ్రెండ్స్, పెద్ద చేప అయితే పెద్దగా అర్థం కావాలి కదా.
వీడికి ఏదన్నా పెద్ద చేప పడినా, ఒక స్పెషల్ చేప పడినా భలే సంతోషం వీడికి.
అంటే మనం ఎప్పుడు తినాలని కోరుకుంటారు కదా ఎవరికైనా.
మొన్న కూడా నీ కడుపు తగ్గోసుకుంటే కదరా చేప మొత్తం ఇంకా తెలియదు.
టోనా ఫిష్ కూడా ఉందని చెప్తావా?
టోనా చూద్దాం, అన్నీ ఉన్నాయంట రకరకాలవి, చూసి మనకి ఏది కావాలో తీసుకుందాం. ఎందుకండి దీంట్లో అయితే ఎత్తిపెట్టున్నారు అన్న.
నీకోసం కంపెనీ లేకుండా అట్ట చేశాను.
బాగుందన్న చేప. ఇటు పట్టుకోన్నా.
ఇప్పుడే అప్పుడు
ఓకే. ఇవన్నా ఇవేంది టోనాలు? ఇయా
టూనా అంటే చిన్నవి, చిన్నవి సైజ్ చిన్నవి,
చిన్న చిన్న
చిన్నవే, ఇంకా పెద్ద వస్తాయా?
పెద్ద
పెద్ద వస్తుంది. 2 కేలు 3 కేలు ఉంటుంది, 4 కేలు ఉంటుంది.
అవి పెద్దవి కావాలన్నా.
దానికి పెద్ద కావాలా?
పెద్దవి ఈసారి దొరికితే తెస్తాను.
సరే తెస్తామని.
సరే.
కథల కూడా
ఈ చేప అయితే అన్న మనకు 850 రూపాయలు లెక్కన ఇస్తున్నాడు కేజీ. మామూలుగా అయితే తెలియదు మనకు రేటు. సముద్రంలో ఎప్పుడు ఇంత పెద్ద చేప కొనలేదు. ఇంతకుముందు చిన్న చేప కొన్నప్పుడు వచ్చేసి 1000 రూపాయలకి ఏమో తీసుకున్నాం ఒక చేపని. ఇదైతే 4 కేజీలు ఉంటుందంట. వెళ్ళి తూకం పెడదాం. కేజీ వచ్చేసి 850 రూపాయలు లెక్కన కొన్నాం. చేప అయితే ఫ్రెష్గా ఉంది, తీసుకెళ్తున్నాం ఇప్పుడు అన్న దగ్గర. అట్ట కదా అదే ఇగో టోనాలు.
ఒకటి అడిగాను ఇస్తాను, ఒకటి కాదు అన్ని కావాలని ఇస్తారు.
అట్ట కాదు ఫ్రీగా ఒకటి ఇస్తాడేమో అడుగు అంటున్నాడు మన అజయ్ గారు. ఎప్పుడు కొసర్లాడుతుంటాడు.
ఎత్తుకో చేప.
ఇదిగో ఇస్తాడంట అయ్యా, తీసుకోమన్నాడు. ఇదిగో ఫ్రై చేసుకుని తినేస్తా అజయ్.
ఏదో ఒకటి చేద్దాం, దాంట్లో మనం ట్రై చేయాలా?
కానీ తట్టు కొడుతుంది.
టోనా ఇది ఎన్ని కేజీలు అవుతుంది తెలుసు? చాలా పెద్దది అవుతుంది, చాలా పెద్దది అవుతుంది.
టూనాల రకాలు ఉన్నాయి.
మనం ఒక పెద్దది తీసుకోవాలిరా ఒకసారి.
అన్ని రకాలు ఉన్నాయి. పెద్ద అవదు టూనా.
ఇది అవుదా? ఇది ఒక రకం. ఇది వచ్చేసి సోర అంటారంట. టోనా లాగే ఉంటది, ఐట్లో ఒక రకమే. కాకపోతే ఇది పెద్ద చేప అవదంట, ఇంతేనంట ఇది, ఇంతకు మించి పెద్దది అవదంట.
ఇంకో పెద్ద ఉంటుంది.
వేరేవైతే ఇంకా పెద్దవి అవుతాయా?
4 కేజీలు 5 కేజీలు ఉంటుంది.
ఓకే.
ఆయన ఒక చేప అడిగాడు.
ఉలబుడ్డ
చేస్తున్నావు పోడు అది
ఈ చేపనైతే ఇంటికి తీసుకెళ్ళట్లేదు, అన్న వాళ్ళు ఇక్కడే నీట్గా క్లీన్ చేసి కట్ చేసి ఇచ్చేస్తారంట.
ఇవన్నుండి ఇంటికాడ ఎవరు కట్ చేస్తారని అడిగారు. మేమే అంటే మీకు రాదులే, నేనే కట్ చేసి ఇస్తాను, దాన్ని చాలా పలసగా కట్ చేయాలని చెప్పాడు అన్న. అందుకని అన్న దగ్గర కట్ చేయించుకుంటున్నాం. అన్న ఇది ఫ్రైయే కదన్నా? పులుసుకి బాగుండదు,
బాగుంటుంది, ఫ్రై అయితే బాగుంటుంది బాగా.
ఫ్రై ఎక్కువ బాగుంటుంది.
బాగుంటుంది. తిరుగు మీనే
కత్తులు బాగున్నాయ్యా, అవును కదా?
నీట్గా చేయించుకున్నారు, నానబెట్టిస్తున్నారు నీట్గా.
ఇవి మన దగ్గరే ఉంటాయా? మనం కొయ్యాలంటే అది చేప పిండి అయిపోతుంది.
మావ ఈ బాగా చేస్తాం మళ్ళీ
దీన్ని తోమలేదన్న ఈ చేపనే? తోమేది ఏమైనా ముక్కలు కోసేసుకోవడమే సైడ్ తీసి.
ఇక్కడే
16
ఒరే సగం టోనా లాగా సగం మంజులాగా ఉంది ఇది.
రెండింటికి మధ్యలో పెట్టింది నేను.
இந்த கட்டு மேல வச்சுக்கோங்க, பெரிய கட்டு மேல.
మనం
అదిరా అదిగరా పీసా.
బాగుంది.
நைஸாக இருக்கணும். இந்த இதில் வச்சுக்கோ అల్లుడు అందుకట్ట
అది ఇలాంటి రీల్స్లో చూడటమే కానీ ఫస్ట్ టైం రా పెద్ద చేపను చూడటమా?
తినడం ఫస్ట్ టైం ఉంటుందేమో ఎంత పెద్ద చేప.
వాడు చూడు ఆశ్చర్యంగా దాన్ని సాధిస్తాను.
நைஸாக போடு. இன்னும் பெருசாக போடுறா. சீலாகி போகுது பாரு.
இன்னும் நைஸாக போடு, இன்னும் பெருசாக போடு கொஞ்சம்.
ఇంకొంచెం పెద్ద
జన కూడా ఉందయ్యా ఇట్లా
ఇంకొకటి
ఇంకొంచెం పెద్ద వేద్దాం.
కొంచెం పెద్దదండి, ఇబ్బంది లేదు.
పెద్ద ఏమంటారా? అది అయితే కారం పట్టదు, అది ఒకటే బాధ మనకి.
లోపల బాధ.
అది నైస్ కొంచెం.
చూడు పీస్.
ఇదిగోండి నా తోటు పీసులు పీసులుగా కోస్తున్నాడు అన్న.
இன்னும் கொஞ்சம் நைஸாக போடு, ரொம்ப தடிசாக போட்டு பாரு.
இல்லை இல்லை, அவ்வளோதான் அவ்வளோதான். மீன் செஞ்சுட்டு போடு. இல்லை மாட்டா ஒரு கொஞ்சம் ஆட்டம்.
ఒరే అటు ఎన్ని వస్తాయి రా మొక్కలా? 50 వచ్చేటట్టున్నాయా
ఒక మొక్క 200 రూపాయలు అమ్ముతారు బయట.
బయట?
నువ్వు పోయి ఎక్కడైనా తిని చూడు హోటల్లో, ఒక ముక్క 200 రూపాయలు అమ్ముతారు నీకు.
అవునులే, ఈడు తిన్నాడంటే ఎంత రాజీ నువ్వు తిన్నప్పుడా?
అంతే 250 ఉంటుంది ఫ్రై చేసిన పీస్, ఇంకా సన్నగా
చిన్నదే,
నేసారే
ఉంటుంది.
అది కూడా ఇంకా పలసంగా ఉంటుందేమో.
ఇంకా పలచగా ఉంటుంది వాళ్ళ కోసేది.
మీ నేసా పోడు. అదే
వాళ్ళ దగ్గర ఇంకా మంచి కత్తులు ఉంటాయి.
ఏ செதாண்ட போகிற முள்ளாண்ட போதான் துர்க்கா போகணும் தெரியுதா? நீ ஒழுவு கொஞ்சம் இருக்காது, மீன் கிழிச்சில் ஆகிடும்.
నా
செதிர்த்து பாரு, செதிர்த்து பாரு, செதிர்த்து பாரு.
నాకు తెలిసి ఒక 25 నుంచి 30 పైన వస్తాయి ముక్కలు.
పోయి నేను చూద్దాం ఎంత ఉందో.
ఉంటుంది రా అది కూడా.
చాలా ఉంది దీంట్లో.
சரி எடுத்துட்டு பொறுமையா.
జనగూడ ఉంది కదరా మనకు నల్లంజనం చేప దొరకడం ఏంటంటే అది
ಚೆನ್ನಾಗಿದೆ
అదృష్టవంతుడు
అందాజీ, నువ్వు వచ్చినప్పుడే దొరుకుతాయి, నువ్వు లేనప్పుడు తిందామంటే మా వల్ల అవ్వటం లేదా?
ಚೆನ್ನಾಗಿದೆ.
అదృష్టవంతుడు కదా ఎంత నేను.
కానీ మేము తిన్నప్పుడు మాత్రం నీకు దొరుకుతాయా? అలవాటు ఫస్ట్ నుంచి అది రాసి పెట్టేసి ఉంటుందా?
అవును, ఇంత చిన్నదానికి జనం చేస్తుందంటే ఎందుకన్నా పెరగవు ఇంకా.
బాయ్ చాలా పెద్ద పెద్ద ఉంటాయి స్వామి. అయ్యో మట్లు పడిపోయి.
ఏయ్ నమ్మలు మన
జన కదా కడుపు జన, ఇది ఒకటే జన, ఇదే జన,
చిన్న కదా.
జన చేపలు
ఓకే అది జన కదా.
ఇదే జన.
ఇదిగోండి నల్లంజరం జన, ఇది
నువ్వు వస్తారు కదా చాలా చాలా
హై కాస్ట్ జన. ఎరా కాస్ట్లీ జనాజీ.
కాస్ట్లీయా?
ఎన్ని పిల్లలు ఉంటాయి దాంట్లో?
జన లేదు మీరు అది ఎవరు
వేసారా
ఇయ్యాజీ పెద్ద మొక్కలా
ఐదు వరకు నాకు ఇచ్చేయండి.
మొత్తం నువ్వే తినేయాజీ, మాకు తలకాయ మొక్క ఇచ్చి
బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉంటుంది.
బ్రహ్మాండంగా ఉంటుందంట.
ఒక్క ముక్క పెడితే తింటే రెండు రెండు.
అన్నా దీన్ని తమిళ్లో ఏమంటారన్నా?
వంజరమని అంటారు,
వంజరమే. ఇంగ్లీష్లో king fish అంటారా?
షీర్ పీస్ కూడా అంటారు అనుకుంటా,
షీరా?
షీర్ పీస్ కూడా అంటారు అనుకుంటా.
ఫ్రెండ్స్ కరెక్టా కాదా కామెంట్ చేయండి. మీకు దీని పేర్లు మొత్తం తెలిస్తే ఏమేమంటారో. మీరు బయట తినుంటే ఈ ఒక్కొక్క ముక్క ఇదిగోండి,
అసలు ఇంత ఉండదు అది, ఇంకా సన్నగా ఉంటుంది.
ఇదిగోండి ఈ ముక్క ఎంత ఉంటుంది కూడా మీ సైడు ఒకవేళ ఫ్రై చేస్తే ఎంత ఉంటుంది కామెంట్ చేయండి.
రెండు ముక్కలు అవుతుంది
ఇది ఒక రొంత లావుగానే ఉన్నది. ఈరోజు
హోటల్లో, ఇంకా సన్నగా ఉంటుంది.
హోటల్లో వాళ్ళు కొయ్యించుకుంటారా? బయట కొయ్యించుకుంటారు.
వాళ్ళ కాడ
మొత్తం ఈ చేపను కోసినాక మనకైతే 30 ముక్కలు వచ్చాయి. అన్నోళ్ళే క్లీన్ చేసి నీట్గా ఇచ్చేసారు.
మనిషికి లెక్క అయింది ఇక్కడే. 10 10 10 కదా.
10 10 10
మనిషికి 10,
10 నీకులే 15 15 ఈరోజు. వీడికి లేదు, ఈడు ఆల్రెడీ ఫుల్గా ఇది ఏడదా తిన్నాడు మొన్న.
15 15
ఇప్పుడు మా కోసమే కొన్నాం దాన్ని. అది నువ్వు తినకూడదు రా దాన్ని.
తినను ఫ్రెండ్స్, ముళ్ళులు మాత్రం తిన్నే తినను ఫ్రెండ్స్.
అది
నేను అసలు చేప తింటానా?
చేప తింటావా? వీడికి చిన్న సంతోషంగా అది మంచి చేపలు కొంటాయి. ఇంకైతే ఇంటికి తీసుకెళ్ళిపోయి దాన్ని అయితే ఫ్రై చేద్దాం.
ఫ్రై చేద్దాం,
ఇంటికి పోయేదాకా అది పాకూడదని చెప్పి అన్నోళ్ళు నీట్గా ప్యాక్ చేసి ఐస్ కూడా వేసారు. ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఫ్రై చేసేది చూపిస్తాం.
కాల్చుకొని తినాల్సిందే ఫ్రెండ్స్ దాన్ని.
కాల్చుకొని కాదు వేయించుకొని.
అదే ఏగించుకొని తినాలా.
వీడు కాల్చుకొని కాదు పచ్చి తిని తినేస్తాడు. సరే అయితే ఇంటికాడ నేను చూపిస్తాను. ఇంకొరవా వచ్చేసాం చేపలు ఎత్తుకొని. ఒక చిన్నది ఉంది కదా మనకు, టోనా ఫిష్ ఒకటి ఫ్రీ ఇచ్చారు కదా, ఇదిగోండి దాన్ని తినేద్దామని. మన బాతులన్నీ చూడండి దాని చుట్టూరు అయితే నిలబడిపోయినాయి. ఇదిగోండి ఇదిగోండి ఆ పెద్దవైతే నీసు తినవు కాబట్టి వెళ్ళిపోయినాయి. ఖజానా బాతులు, హంస బాతులు, ఇవి మాత్రం దాన్ని తినేద్దామని ఫిక్స్ అయిపోయినాయి. దాని చుట్టూరు నిలబడుకోండి ఏడ.
ఈ చేప ముక్కల్ని ఇప్పుడు నీట్గా కడుక్కుందాం.
రాయరా యాన్ గుడ్ల పుల్ల నెట్టు పొలంతున్నావు ఇట్లా, ఇంకేమిలే పిండి అయిపోతాయి. చాలు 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 చాలు. నీళ్ళు పోసి తీవ్ర చూడండి, మన మోపైనా పెద్దోడు అయిపోయాడు ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇంతకుముందు చిన్న పిల్లలు లాగా ఉన్నాడు, ఇప్పుడు అంత పెద్ద ఆయన అయిపోయినాడు.
మనిషి నాకు పెద్ద రావటం.
అవుతారు అవుతారు పోయిరా మా నీళ్ళు పోయిరా.
మొక్కలు మాత్రం ఒక రేంజ్లో ఉన్నాయి రియా.
ఎట్లున్నా చూడు అయ్యి
ఒరే వీటికి పొరలు పొరలుగా ఉన్నాయి రా లోపల.
కండ ఎట్లాంటి కండ అనుకున్నావా?
అటు చూడా, సుడులు సుడులుగా ఒక్కొక్క మొక్కకి సుడులు సుడులుగా తిరిగింది చూడు.
దాని పేరు ఏం పేరా? టోనీ ఫిష్ అట్టే ఉంటుంది.
టోనా ఫిష్ కాదురా మోప, ఇదే king fish రా, టోనా ఫిష్ కాదా.
నల్ల వంజిరం చేప ముక్కలు.
మా సైడ్ నల్లవంజరం అంటారు మామూలుగా.
అవును,
కొన్ని దగ్గర king fish, ఇంకోటి ఏదో ఇంకో
అట్నే తినాలనిపిస్తుంది అసలు. తినేస్తాను, అదే పెట్టుకోవా నువ్వు.
తిని బాగలేకుండా వస్తుంది, అప్పుడు నీతో ఏం పెట్టుకో. ఇంకా ఒకసారి ఆడ మనం చేపను కాల్చాం, అప్పటి నుంచి మన వాళ్ళందరికీ ఈ లొకేషన్ బాగా నచ్చింది. ఇక్కడ చేయండి బ్రో ఫుడ్ వీడియోలు అని చెప్పారు, అందుకని ఇక్కడే చేస్తున్నాము. ఈ చేప వేయించడం కూడా ఇక్కడే చేస్తున్నాం.
ఈ వంజిరం చేప ముక్కలు రుచిగా ఉండాలంటే ఖచ్చితంగా మసాలా ఊరబెట్టాల్సిందే.
ఫ్రెండ్స్ అజీకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువైపోయిందని మామూలుగా అయితే 200 పెట్టి కూడా గుడ్డ మొక్కండు, ఈరోజు 500 పెట్టి ఓవర్ సైజ్ టీ షర్ట్ కొనుక్కొచ్చాడు.
ఇది కూడా 300 300 ఫ్రెండ్స్. మీరు కమెంట్,
ప్యాంటలూన్స్ అంట, over size T shirt.
మీరే కమెంట్ చేయండి ఎంత ఉంటుంది టీ షర్ట్. 300లకు మించి ఆడుంటుంది చెప్పండి.
Over size T shirt అంతా స్లిమ్గా రెడీ వచ్చాడయ్యా ఈరోజు వీడియోకి మాత్రం. పిల్లడా.
ముందుగా కారం వేసుకుందాం, కొద్దిగా పసుపు వేసుకుందాం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం, ధనియాలు మిరియాలు పట్టాలొంగ పొడి వేసుకుందాం, పచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం,
పావురాలు చూడండి ఇక్కడ ఎట్ట ఎగరుతున్నాయో, అన్ని పావురాలు ఇవి మొత్తం. ఆ తాడి చెట్టు మీద ఉన్నాయి, సప్పని ఎగిరినాయి ఇప్పుడే. ఇక మళ్ళీ ఆడ తిరుగుతా ఉన్నాయి అట్ట ఇట్ట.
నిమ్మదబ్బ పిండుకుందాం.
కొద్దిగా నూనె పోసుకుందాం. ఈ మసాలానంతా బాగా కలిపేసుకుందాం.
సరిపోద్ది అసలు అన్ని చేపలకా?
సరిపోద్ది. ఏం చేసుకుంటాం, వంజరం చేప ముక్కలకు పూసేద్దాం.
అది అసలు చేపలాగలేదు నాకు, అది ఏదో పెద్ద తట్టనట్టున్నది.
టేస్ట్ భలే ఉంటుంది అది.
ఏమన్నా మీరు తినుంటారు అంతంత డబ్బులు పెట్టి, మేము ఏడ తినగలం?
నేను ఒకే ఒక్కసారి తిన్నా
అంత డబ్బులు పెట్టి నువ్వు తిన్నావంటే నాకు అదే విచిత్రంగా ఉన్నది. నిజం చెప్పు, అది ఎవరు తీర్చారు కదా?
అది. లేదు లేదు, ఫ్రెండ్స్తో కూడా వెళ్ళాము.
రే ప్రామిస్ చేయజీ.
ఫ్రెండ్స్తో కూడా వెళ్తే ఇంకా స్ప్లిట్టే కదా.
ఓకే, నువ్వు ఒక్కడో పెట్టి తినుండవు. అంత డబ్బులు పెట్టి తింటాం రా మనమా?
తెలీదు, ఆర్డర్ చేసాము. ఆర్డర్ చేసిన తర్వాత చెప్పారు 250 అని.
ఏమని ఆర్డర్ చేసావు అజీ తమిళనాడు పోయి చేపనా?
అది చూపించా మామూలుగా చేపలు ఉన్నాయి, అది మామూలుగా బీచ్ పక్కనే ఉంటుంది అది. సో ఆడికి వెళ్ళాము, ఏ విధంగా చేపలన్నీ ఆర్డర్ చేస్తామంటే ఏది బాగుందని ఆర్డర్ చేస్తాం. ఇంత ఇంత లావు కూడా ఉండదు దీంట్లో, ఇవే దీన్ని 3 చేస్తుంటారు వాళ్ళు, అంత సన్నగా ఉంటుంది. టేస్ట్ మాత్రం బాగుండింది.
ఆ ఒక్కరం తింటే నీకు టేస్ట్ ఏమర్థమైందిరా?
ఇప్పుడు నువ్వు ఇంత తింటలా నీకు అర్థమవుతుంది టేస్ట్.
అరే మీకు అర్థం కాదు ఎందుకు తెలుసా, తక్కువ ఉన్నప్పుడే మనకు టేస్ట్ కరెక్ట్గా తెలుస్తుంది. ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా తిందాం ఇంకా ఒరే మిగిలిపోయింది తినలేకపోయాం మొత్తం అని చెప్పి ఆ ఆశలో ఏంటంటే నీకు తిన్న ఫీలింగ్ ఉండదు.
ఆ ఫీలింగ్లో ఉంటావా? అవును.
అనుభవంతో వస్తాయి ఇవన్నీ. సగం ముక్కలకు మసాలా పూసేసుకున్నాం, ఇంకా సగం ఉన్నాయి. అజీ పొయ్యి అజీ నువ్వు కూడా గబగబ అయిపోతుంది కదా.
పోస్తున్నాను కదా, మళ్ళీ ఎందుకు మనం చేయబడ్డామని.
అబ్బా మేము తింటున్నాం మాత్రం నేను తింటా అప్పుడు మాత్రం అదే మేము తినేస్తాం కదా, ఎందుకని కదా.
ఇంకా అప్పుడు ఎందుకు చేయి పెట్టేదా, మేమే తినేస్తాం కదా.
ఈ చేప ముక్కలు అన్నిటికీ మసాలా పూసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా కాసేపు పెట్టే ఊరబెట్టుకొని పొయ్యి మీద పెనం పెట్టుకుందాం.
ఏందనా
పెట్టు.
పెడతలా,
ఈ లొకేషన్లోనే పొయ్యి పెట్టి మంట పెడుతున్నాం. పెను ఒకటి తెచ్చున్నాం పాతదే,
పురాతనమైంది అదైతే.
అదే బాగా మండేది,
బాగా మండేది. పెను మీద మండుతుంది,
బాగా కాలుతుంది.
పెను మీద కలిపద్దా
పెను కాదు చేపటి కాలుతుందా?
కాల చేపట్టు కాలదే,
సెగ బాగా తాగుతుందా?
ఆహా,
కాలడం అన్న సెగదగలడం ఒకటి.
ఓకే ఓకే.
పొయ్యి అయితే బాగా గణగణ మండుతుంది. పొయ్యి మీద పెనం పెట్టేసుకుందాం.
ఇల్లు ఏడాడు తాటాకులు బరకలు అన్నీ తెచ్చిపెట్టేస్తున్నారు, దాని కింద పొగమయమైపోతుంది అది పెను. ఒరే తినాలిరా చేపలనా.
స్మోకీ ఫ్లేవర్ బాగుంటుందంట.
సరేలే నువ్వు పొగలో బోలించుకొని తిని మళ్ళీ.
సండోలం పెను మీద నూనె పోసుకుందాం.
ఏనపదేంట్రే?
ఏదో ఒకటి పెను మీద నూనె పోసుకుంటున్నాం, అది కూడా తప్పేనంట అజీ.
లేదు, ఒక ఐడియా ఉండద్దా దేని మీద కాలుస్తున్నామని.
అందుకనే కదా మొన్న ఎర్ర చేసేసి నువ్వా.
పెట్టేదానికి పోతారే
అదే సాంగ్యం పెట్టినట్టే ఉంది. తీయా
తీరమాపా,
వా ఊరిపోయిందిరా మొత్తం.
నవనవలాడుతున్నాయా చేప ముక్కలా.
ఊరిపి మెల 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 అన్నాయి.
మెరస్తాయి.
ఇట్నే తినేయాలనిపిస్తుంది నాకైతే మాత్రం.
నీకు ఎప్పుడు రా అనిపించిందా నాయనా? జాగ్రత్త సామె.
ఏంద్ర నాయన హోటల్లో సేల్ చేస్తున్నారా? నిదానంగా రా, నిదానంగా రా.
చిన్నగా రా
నాలాగా నిదానంగా
రే రే
అంతే.
నేర్చుకున్నా ఫ్రెండ్స్ నేను ఆ చేపలు.
ఎంతసేపు పడుతుంది ఈ ఆడనగా? తొందరగా అయిపోదా?
15 నిమిషాలే, 15 నిమిషాలే.
10 నిమిషాలు.
150 ఉడికిపోద్దా? పెద్దోళ్ళు చెప్పినట్ట
బాబా నువ్వు కట్లు పెట్టు,
ఆవిరి ఉడికిపోతాను అయ్యా.
150కి
తినడం ఎక్కువ
మెరకలు పెట్టు.
కట్లు కట్లు అంటున్నారు. అది ఆడదు, నూనె మంట ఎత్తేసుకుంటుందో.
ఏం ఇబ్బంది ఉండదు.
వరే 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 ఇరిగిపోతాయిరా, ఖచ్చితంగా ఇరిగిపోతుందిరా. అదే అంతేమోనదా? ఏమో పైన వేసేసుకుంటున్నాడు నూనె.
వాడికి. హోటల్ స్టైల్ ఎగిసాలంటే ఇప్పుడు వాళ్ళు మంటలు వస్తుంటుంది చూడు, అంటే చేప తిప్పంగానే మంటలు వస్తూ ఉంటుంది చూడు పైన, అట్లా రావాలంట.
ఏమయ్యా అంత బాధ?
ఎప్పుడెప్పుడే పోతాను రెడీగా ఉన్నా. నువ్వు తిన్నావు కదా ఈరోజు అట్ట కూడా?
నేను ఎందుకు తింటానా?
శనివారం తినవు కదా నువ్వా?
మొన్న కూడా నీ కడుపు దగ్గరేసుకుంటా ఈరోజు నేను తినమల్లా.
శనివారం తినవు కదా నువ్వు మామూలుగాని.
ఈరోజు శనివారం కాదు కదా,
శుక్రవారం రోజే మార్చేస్తావు తినాలనా?
అంతే. కాసేపట్లో చేపలు మంట ఎత్తేసుకుంటాయి, నాకు తెలుసు ఆ విషయం. ఇక పొగలు కూడా వచ్చేయండి వృధాగా ఈడు ఈ పని చేయటం. పగలుతాయి రాజీ, ఇప్పుడు పగలుతాయి. ఇగో అడుగో అడుగో దూరంగా జరుపుకుంటా.
దూరంగా నువ్వు.
అప్పుడే పక్కన ఇబ్బందులు. ఈడైతే లేలేడు, అవి పైన వచ్చి పిడుగు పడిపోయినా కూడా ఈడు లేలేడు.
నేను లేని ఫ్రెండ్స్ చేపలే కదా, నేను ఇద్దరు లేని నుంచే.
నువ్వు దూరంగా లేరా అమ్మా, నువ్వు ఆడ కూర్చున్నా నూనె కదా.
ఆ తోడు కాలిపోవాలి. అసలు సన్న మంట మీద కాలాలేమరా మనం ఈడు లావు.
మనకు బయట బయట మండిపోతుంది, లోపల కాలు ఉండదు.
అదే
అయ్యో నువ్వు దూరంగా లేరా చెప్తాను ఫస్ట్.
నేను కాల్ చేస్తాను నన్ను కూడా దగ్గరకు ఉంటే.
అయ్యా పలసనే అరిటాకులు కాల్చినట్టున్నది.
షేప్ మాత్రం బోలే ఉన్నాయి, ఆకు లాగియా
డైమండ్ రా, ఆగు కదా. కళ్ళ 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 కళ్ళ.
కాలిపోయిందిగా.
ఈ సైడ్ మంట లేదయ్యా,
ఈ రెండు
ఆ సైడ్ మంటలేదు. అది నేను చెప్పింది అదే కదా, మంట పెట్టు అది అన్న పెట్ల మంట.
ఆ సైడ్ మంట ఎక్కువ ఉంది, అందుకని.
పెట్టిన పెట్టిన
కదిలిచ్చరా నోరా, నోరు కదిలిచ్చరా. ఇదిగో కాలుతున్నప్పుడే నోట్లో వేసుకుని తినేస్తున్నాడు ఫ్రెండ్స్ ఈడ.
ఏం తినలేదు ఫ్రెండ్స్, అబద్ధాలు చెప్పేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడే స్టార్ట్ ఏముంది
ఇప్పుడు నోట్లో కనిపించింది కదరా, అదిగో అదిగో నాకు మింగేసి. అయ్యో రే ఇటు తిన్నారా విజయ్?
ఆడ తినండి చేపలు ఆడున్నాయి, ఎక్కడ తినండి చూపించు, ఒక దగ్గర చూపించు.
ఒక్కడుంది అన్నాడు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఉడకతానే ఉంది, కాలుతానే ఉంది. అప్పుడే అటుకు లాక్కుని నోట్లో వేసుకుంది నేను.
అంటే పైన కాలుతుంది, కింద కాలట్లే.
ఇప్పుడు ఆ ఒకటి ఎందుకు తీసుకున్నారు?
కాలిపోయింది ఫ్రెండ్స్. అదే కాలిపోతుంది, ఏడే ఉంటుంది, ఆడికి పోదు.
కాలిపోతే అది లాస్ట్ దాకా అట్ట కనిపించాలి నాకు. అది
చూస్తుంది
అది తిన్నోడు గాడిద, అది తిన్నోడు గాడిద.
నేనైతే కాదు గాడిద.
ఇప్పుడు ఫస్ట్ తిన్నాడు,
అది తిన్నోడే కదా, ఇది తిన్నోడు గాడిద.
ఫస్ట్ తిన్నాడు ఫస్ట్. ఇప్పుడు కాన చేపలన్నీ కాలక ముందే తిన్నాడు గాడిద.
మాట మార్చకూడదా, అది తప్పు.
తప్ప పూరే మాడిపోయిందిరా అదే. ఎందుకురా తీరా మాడిపోయిందిరా.
ఒక సైడ్ కాలేదు, ఒక్క సేపు
ఏమరా మాకు చెప్పినావా?
తినలేదు ఆయన. అదిగో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగో ఏడే ఉన్నది, నేను తిన్నేలే అట్నే ఉంది. అది తిన్నోడు గాడిదన్నాడు కాబట్టి నేను దాన్ని తిన్నాను.
అన్నీ అయ్యేదా తిన్నాడు. కాలిపోయినాయి ఇవి కూడా
ఇది కాలిపోయిందిరా పోనీ దాన్ని
అన్నీ ఎట్టయి అంటున్నాడు. అది
ఏ పెడదామని వరుసగా
14 వేసుకుని కూర్చొని దాన్ని ఎట్టయి దీని ఎట్టయి.
ఆడే ఉంటే మాడిపోతానులా. ఓ
ఏమైందిరా?
పోసేస్తున్నాడు అంత దూరం నుంచే. ఈనాడు ఉండబాకండి మీరు దూరంగా ఉండండి.
పాపం కాల్చేస్తున్నాడు
ఆహా
అయితే పొయ్యి దగ్గర ఉంటే కాలు పక్క ఏముంటుంది.
చూడండి, అది పొయ్యా. నేను ఏమన్నాను ఫ్రెండ్స్, ఆడికి ఆడికి ఎంత దూరం ఉందో చూడండి.
ఇందాక ఫ్రెండ్స్ ఒక్క 2 నిమిషాలు స్కిప్ చేసి చూడండి, అప్పుడు ఏడంటే కనబడతాడు.
ఆ నుంచి వచ్చాడు పడుతుంది.
వాడు. వెనక్కి వెళ్ళాడు కాల్చే. ఎందుకు రా తోడు చిన్నగా రా,
మన తిరగేస్తేనే
ఇదిగో ఎంత పడిపోయింది, ఎంత పడిపోయింది,
చిన్నగా దొరికి జాయింట్ మీద పడ్డది. కాళ్ళ కదా అటైతే నువ్వు చేప తినకూడదు, సీమ్ వస్తుంది.
పడింది. కాల్చుకున్న తర్వాత కూడా తినకూడదు అంటున్నావు అంటే నేను ఏమనుకల్లా అంత ఆడే వంతరా మన.
అవన్నీ బాగా చెప్తావులే కరెక్ట్గా.
ఏమో ఈ మధ్య ఆయిల్ ఫుడ్ తినకూడదని చెప్తున్నారు కదా, అందుకని.
ఆయిల్ ఫుడ్ ఎందుకు తింటావా? ఒక వాయిదా
అన్నీ కాలు ఉంటాయి.
అన్ని కాలు ఉంటాయి కానీ పక్కంగా నాకు అది కలర్ గోల్డెన్ కలర్ కనిపిస్తుంది. ఏమాజీ?
అవును
ఒక వాయి రెడీ అయిపోయింది, రెండో వాయి అయితే వేసుకున్నాం. అజీగాడు పాపం చూడు, నేను అట్టు తిరిగితే ఇప్పుడు దొంగ పిల్ల ఉంటుంది పాలు తాగను, సేమ్ అదే మాదిరి ఉన్నాడు.
చెయ్యి లాగతా ఉన్నది దాని నుంచి ఏం చేయమంటా చెప్పు.
అది అలవాటు కదా,
నువ్వేమో గాడిదని వేస్తే అది తింటే మాత్రం
ఏది తిన్నా ముందుగా గాడిదివి
చెయ్యి లాగుతా ఉండే.
చెయ్యలా.
వంజరి ఎట్ట పెట్టుకుని ఫ్రెండ్స్ ఎవరన్నా గమ్మున ఉండగలరా చెప్పండి? ఒకరంతా కెమెరా ఆపామంటే నేను స్టార్ట్ చేస్తా.
నేను ఆపను ఈరోజు, నా అంతా అయిపోయినా కూడా ఆపను. నీకు ఓడిపోయి మళ్ళీ ఇంకో దాన్ని తాకుతున్నాడు.
అనా
చక్కగా పెట్టాడు నాయన.
ఇదన్నా నేను
అదిగా
దాన్ని తిన్నాడు గాడిద, అది తినవాక మిగతా ఏమైనా తినొచ్చు.
లోపల పెట్టాడు మాట్లాడే.
చూడండి ఫ్రెండ్స్, నన్ను తింటే మాత్రం గాడిద.
మొదన్నా
ఏ రారట, రైట్ రా, రారటా.
1 2 3 4 5 6 ఏమన్నా ఇంకొకటి మిస్ అయిందాడు దాని నుంచి.
ఆడ తక్కువ అయితే ఇప్పుడు అడుగు, నేను ఇంటికాడ చూసుకొని తిన్నా.
ఇంటికాడ నుంచి తెచ్చుకున్నావా? ఎవరా మీ ఇంటికాడ నువ్వు వంజరం చేపలు గుంటేసిందా? ఏదైనా చూపించా?
సరే నేను ఎందుకు చూపించు,
ఏ పెద్ద తెచ్చుకుని తినేసాడు రా.
ఇదటి టేస్ట్ వద్దు.
గాలి నువ్వా?
అది ఇది తిన్నాడే.
నువ్వు చేపలు పడిపోతున్నాయి.
మేము కాల్ చేస్తాడు ఇప్పుడు ఎవరో తిప్పేటప్పుడు ప్రతిసారి కాలుస్తాడు వాడు.
రెండో వాళ్ళు వేసినట్టు కూడా కాలిపినాయి, ఇంకా అన్నీ తీసేద్దాం.
నూనె ఉంది కానీ కదా, ఇంజిన్ ఆయిల్ అయిపోయిందా? 2 సార్లు చేపలు వేయించిన దానికా చేప మాడింది కాదు, ఆ మసాలా ఉంటలా అది మాడిపోయింది.
చేప కదా,
హోటల్ వాళ్ళని తిడతా ఉంటావా ఇప్పుడు పట్టినాక?
నేను ఎప్పుడు తిట్టినాను రా? అట్ట చెప్పు నువ్వు. నువ్వు దారిలో మట్టి ఎత్తి నోట్లో కొట్టే రకం నువ్వు. ఈదిలో మట్టి ఎత్తి నోట్లో కొట్టే రకం ఏంటి ఈడ?
జనాలు చూపిస్తుంటారు కదా, జుడు ఎంత నల్లంగా ఉంది నూనె.
మరి ఇది ఒక్కసారి 2 సార్లు చేప వేయించిన దానికి నల్లగా ఎందుకు పోయింది?
అంతే, అది
అయ్యా సెగ ఎక్కువ వల్ల మాడిందా?
మసాలా మాడిపోతుందా, మసాలా
మసాలానా
అదేలే, వీడేదో ఒకటి చేయాలనుకుంటున్నాడు రా.
మాడుతున్నా కూడా మాడిపోతుందా.
అయిపోయింది లేండు.
ఏంది అయిపోయేదా?
లాస్ట్ ఆఖరి చేప. ఒరే ఏమా ఇంకా
రావటం లేదు కదా గెంటికా. ఒరే అబ్బా, తమలపాకులు పరిచినట్టున్నది కదరా.
మో మో ఇదేందర నాయన
మోపోయిందా? డెకరేషన్ చేస్తాడా?
ఏందో ఆకులు చల్లుతున్నాడు ఇటు పైన.
ఏం ఆగలరియా?
బాగానే ఉండదు. అంతేరా ముప్ప, నైస్ రా. ఫైనల్గా మనం వంజరం చేప ముక్కలు వేయించిన తర్వాత ఇదిగో ఈ విధంగా రెడీ చేసినారు. చూడండి ఎట్టుందో అసలు చూస్తుంటేనే. ఇంకా మన వాళ్ళు దీని మీద యుద్ధం చేస్తారు కాసేపట్లో. బో అబ్బా వాట ఏమో ఇడా పరిగిస్తా వచ్చి కూర్చోడా.
ఆరంభిద్దామా?
యుద్ధం ఆరంభం.
అంతే.
నిమ్మకాయ బిడితేనే ఆ తీరు అలాగా ఉంటుంది.
వాళ్ళు సరిగ్గా కోసిచ్చినారు, మనం కానీ అయితే పిట్టు చేసి ఉంటాం.
అవును. వా
కానీ ఇక్కడ భయపడలేని విషయం ఏంటంటే దాంట్లో ముళ్ళు లేవు.
అవును, అమృతం కదా.
ముళ్ళు అన్న మాట లేదు కాబట్టి ఇబ్బందిలే.
అబ్బా
చిన్నపిల్లకాయలు కూడా బాగా తినొచ్చు ఈ చేపని, అందుకనే కానీ కాస్ట్ ఎక్కువ ఇది.
ఫ్రెండ్,
అద్దరిపోయింది అసలు. చూడు మొత్తం మీటే.
మామూలు టేస్ట్ కాదు, మామూలు టేస్టే కాదు అసలు,
ఎన్న ఉన్నట్టుంది, ఎన్న
ఎన్నా గెబురున్నట్లేదా?
పెట్టుకుంటే కరిగిపోతుంది. తినాల్సిన చేప మళ్ళీ మళ్ళీ దొరకదు.
దొరకని చేప ఇది మాత్రం. వీడు చూడు లేర్లుగా తీసుకుని తింటున్నాడు ఈడ.
భలే ఉంది టేస్ట్ మాత్రం.
మామూలు టేస్ట్ కాదు అసలు. ముళ్ళే లేదు ఫ్రెండ్స్, నవ్వులేచ్చు
అవును అసలు మధ్యలో ముళ్ళు కూడా తగలలేదేందా?
అసలు. నాకేం తగలేదు, నేను నవ్వులేనా.
ఒక్క ముచ్చ, అది కూడా చిన్న ముడు. ఇదిగో ఇదే ముళ్ళు.
అది కూడా నవ్వులు ఇచ్చిరా, నోట్లు వేసుకో, నవ్వులు చెప్తా, నోట్లు వేసుకో, నోట్లు వేసుకో, నలిగిపోతుంది అది కూడా.
ఓహో, ఇదో ఇక్కడ పడిపోయింది.
అవును కదా, దాని లోపల టేస్ట్ కూడా చాలా బాగుంది.
బాగుంది, మూలుగా ఉంటుంది లోపల.
అవును.
అదే హైలైట్ దాంట్లో.
అబ్బబ్బా, ఏముంది వంజరం చేప, రేటు తగ్గట్టే టేస్ట్ కూడా ఉంది.
పులుసులో కన్నా కూడా ఫ్రై మాత్రం భలే ఉంది. మనం ఒకసారి పులుసు చేస్తాం కదా, దానికన్నా కూడా ఫ్రై బాగుంది.
ఏమోలే పులుసు మేము రుచి చూడలేదు కాబట్టి మాకు తెలీదు.
అంత అదృష్టం నీకు లేదు అప్పుడు.
అప్పుడు నువ్వేం చెప్పాలా, నా ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకోనా అని చెప్పాలా.
ఫ్రిడ్జ్లో పెడితే బాగోదు, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది.
అదిగో అదిగో.
అబ్బా, గిర్రు గిర్రు గిర్రుగా తిరుగుందమ్మా చేప మాత్రమా.
అవునరా, సుడులు సుడులు కొట్టేస్తుంది లోపల కండ చూడు, లేర్లు లేర్లుగా ఎట్టిడిపోతుందో.
ఏ చేపలన్నా కూడా అదో ఈ నల్లం కూడా ఎందుకు అంత స్పెషల్గా ఉంటుంది.
అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుందేమో.
టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఇది
వదిలేస్తే మొత్తం తినేస్తా, ఏమైపోయిందిలా.
ఒకటే. నువ్వు తినబోయే రోజురా,
అంటే ఈయన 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 తినలేడు పాపం, నంగి బిడ్డ నంగితో తల్లి అబ్బర్లు అట్టాయి.
నువ్వు తిన్నంటే
ఈయన ఈయన నంగితో నేను తినంటే
స్టార్ట్ చేసాను.
ఏం చేస్తావా, లేపేస్తావా?
ఒకటి ఉండిస్తారా నీకు? మరి మొన్న కూడా తిన్నదని బాధపడుతున్నావు కదా. లేట్ అయిందనుకో
దొరకదు పీచు. ఎర్రగడ్డ కాంబినేషన్కి ఆ చేప ఎట్టుందంటే చికెన్ ముక్కున్నట్టుంది.
ఏముంది టేస్ట్ అంటే మామూలుగా లేదు.
ఎక్కడ తిన్నా మర్చిపోయాను నేను చేప తిన్నాను
ఎర్రగడ్డ ఎక్కువ తినే టైం వేస్ట్ చేస్తున్నావు నువ్వా? ఎరా ఎర్రగడ్డ తినే టైం వేస్ట్ చేస్తున్నావా నువ్వా? ఎన్నో చేపరా, ఎన్నో చేపరా అది నీదే?
మర్చిపోయా. ఒకటే మీరు చూస్తాను కదా, ఒకటే
నేను ఒకటేనా?
ఓడు ఓడు డే ఉండరా, ఎవర్రా ఒకటా?
నేను ఒకటే నాయన.
ఈడు ఒకటా?
రెండోది గో
అయితే ఒకటోదని చెప్తున్నాడా? ఇప్పుడే కొత్తది ఎత్తుకున్నా ఇదందా కొత్తది అయిపోయిందే, నాకు తెలీదా?
చిన్న రుచిగా లేదునా
ఎట్టుంది బాబా?
తింటా ఉంటే వెళ్తా ఉంది
ఏడకా
నోట్లేకే
లోపలికి.
లా
కడుపులోకి.
రుచికరమైన చేప, తినదగిన చేప.
అబ్బా అంటావా?
వస్తావా? ఇంకో దినమంటా మళ్ళీ నాకు పెట్టలేదన్న.
సరే తినరా అజీ. చ నేను ఎప్పుడు లోక కళ్యాణం కోసం ఆలోచిస్తారా? తిను.
అద్భుతం.
అద్దాలు ఊడిపోతున్నాయిరా,
అయిపోయింది కదా ఇప్పుడు చేప అయిపోయింది.
అవన్నీ ఇప్పుడు అవసరం లే. అద్దాలు ఊడిపోయినా భూకంపం వచ్చినా ఇప్పుడు అది కాదు ముఖ్యం.
ఊడిపోతుంది, పొరుగు పొరుగు ఊడి వచ్చేస్తున్నాయి.
పొరలు పొరలుగా ఉందిలే చేపే, పొరలు పొరలుగా ఉంది, బాగుంది అయితే టేస్ట్ అదిరిపోయింది.
మామూలుగా లేదు.
కేకుంది, మామూలుగా లేదు.
పులుసు కన్నా కూడా ఫ్రై మాత్రం అద్భుతం అసలు.
ఫ్రెండ్స్ తినేసి అటు బయటకు పైకి లేసాము, సప్ప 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 ఆన్ వచ్చేసింది చూడండి. మన పిల్లకాయలు అట్ట పరిగెత్తి వస్తున్నారు.
భలే ఉండింది అయితే. ఎరా king fish ఎట్టుండిందా?
కేక కేక మామూలుగా లేదు.
అదిరిపోయింది నిజంగా, చాలా బాగుండింది టేస్ట్ అయితే. కాస్ట్ ఎక్కువైనా దాంట్లో ముళ్ళే లేవు,
ఫ్రెండ్స్ ఇంతవరకు అలాంటి ఫ్రై మాత్రం ఎప్పుడు తినలా, కేక ఉండింది మాత్రం.
ముళ్ళే లేవు అసలు. అందుకనే అంత కాస్ట్ అది, ముళ్ళు లేకపోవడమే.
అవును
ఎరాజీ
సూపర్ సూపర్ ఉండింది ఫ్రెండ్స్.
మామూలుగా లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye Bye. వాన వచ్చింది, బాయ్.
బాయ్ బాయ్, తడిచిపోతున్నాం.